కొద్దిసేపటి క్రితం చంద్రబాబుని కలిశారట జూనియర్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు పొలిటికల్ ఎంట్రీకి సంబంధించిన విషయంలో ఇద్దరు కలుసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. నారా చంద్రబాబు నాయుడిని ఎన్టీఆర్ కలిసినప్పుడు ఈ వీడియోలో అయితే బయటకు వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ అలాగే చంద్రబాబు నాయుడు మధ్య వ్యక్తిగత విభేదాలు ఏవీ లేవు అనడానికి ఇది కొంచెం తార్కాణంగా చెప్పొచ్చు. నారా చంద్రబాబుని జూనియర్ ఎన్టీఆర్ కలిసి రాజకీయంగా మరి తనకి ఏ రకంగా తెలుగుదేశం పార్టీతో విభేదాలు లేవని, తెలుగుదేశం పార్టీకి తప్ప తను వేరే పార్టీకి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం కానీ అగత్యం కానీ తనకు అంతకుమించి లేదని, సో అలాగే అధికారంలోకి రావాలనో లేకపోతే పొలిటికల్గా పవర్ కోసమో ఏ రోజు ప్రయత్నం చేయలేదు, చేయబోను అని, రాజకీయంగా నా మద్దతు ఎప్పుడు తాతగారు పెట్టిన పార్టీకి అలాగే ఆ పార్టీ యొక్క ఉనికికి మాత్రమే తప్ప వేరొకటికి లేదని, అలాని ప్రత్యేకంగా ప్రచారానికో లేదంటే వాటాకో వచ్చే ఉద్దేశం తనకు లేదని ఈ విషయంపై ఫుల్గా డీటెయిల్గా అయితే చంద్రబాబుతో చెప్పేశారట మన ఎన్టీఆర్, యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఎందుకంటే తాతగారి యొక్క వారసత్వాన్ని మీరు అందుకున్నారు, మీ వారసత్వాన్ని ఎవరు అందుకోవాలనేది మీ ఇష్టం. అలాంటి సందర్భంలో నేను పోటీకి వస్తానంటూ ప్రచారం జరగడమే మరి ఇప్పుడు వ్యక్తిగతంగా అయితే తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటున్నారని, మరి నిజంగా లైఫ్ అంటే ఏమిటనేది తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది అంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాల్లో మాత్రం జూనియర్ ఎన్టీఆర్ చాలా చాలా మెలకువకు వచ్చేశారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఫుల్ క్లారిటీతో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే నారా చంద్రబాబు నాయుడుకి పొలిటికల్గా అయితే తనకు తెలుగుదేశం తప్ప వేరొకటి లేదని క్లారిటీగా అయితే ఆయనతో చెప్పేశారట. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం సెన్సేషన్గా మారుతోంది.